Rheumatoid arthritis and osteoarthritis ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి మ్యామ్? అండ్ హోమియోపతిలో ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది?
మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్‌కి, ఆస్టియో ఆర్థరైటిస్‌కి డిఫరెన్స్ అంటే కనుక మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్‌లో మనకి ఏమవుతుందంటే మనకి మోకాళ్ళల్లో గుజ్జు ఏదైతే ఉంటుందో దాన్ని మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అని లేదా సైనోవియల్ మెంబ్రేన్ అనేసి అని కానీ అంటూ ఉంటాం అన్నట్టు.
ఓకే.
సో ఎప్పుడైతే మనకి మోకాళ్ళల్లో గుజ్జు అనేది సైనోవియల్ మెంబ్రేన్ అనేది సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఎప్పుడైతే డిక్రీజ్ అయిపోతుందో, అంటే ఎప్పుడైతే ఆ గుజ్జు అనేది అరిగిపోతుందో అప్పుడు మనకి ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Okay.
Next osteo arthritis. Osteo arthritis అంటే ఏంటంటే మనకి ఏదైతే జాయింట్స్ ఉంటాయో దాంట్లో మనకి tissue damage, cartilage tissue damage అనేది జరిగితే మాత్రం అప్పుడు మనకి ఆ కార్టిలేజ్ పేరు ఏంటంటే హైలైన్ కార్టిలేజ్ అనేసి అని అంటాం.
Okay.
ఎప్పుడైతే మనకి ఈ ఫ్లూయిడ్ తో పాటు ఆ కార్టిలేజ్ టిష్యూ కూడా డ్యామేజ్ అయిపోతుందో అప్పుడు మనకి ఆస్టియో ఆర్థరైటిస్ అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
Okay.
దీనితోటి మనకి గౌటీ ఆర్థరైటిస్ అని చెప్పేసి, ఇలా సోరియాటిక్ ఆర్థరైటిస్ అని చెప్పేసి రకరకాలుగా ఉంటాయి. కానీ మనకి మేజర్గా ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంటే కనుక ఈ రుమేటెడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లంతో, ఆస్టియో ఆర్థరైటిస్ ప్రాబ్లం తోటి, Psoriatic arthritis problem తోటి ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు అన్నట్టు వాళ్ళు.
Okay. ఓకే. మరి ఎలా మీరు ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తారు దీనికి?
దీనికైతే కనుక మనకి ఏంటంటే మనకి హోమియోపతిలో అయితే కనుక మనకి మంచి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే కనుక మనకి ఇప్పుడు ఈ జాయింట్ పెయిన్స్కి చాలా మంది పెయిన్స్ అనేవి సివియర్గా ఉంటాయి కాబట్టి ఆ పెయిన్ తట్టుకోలేక చాలా మంది ఇంజెక్షన్స్ లాంటివి కానీ steroidal medicines, pain killer tablets లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. అది ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మన బాడీలో రకరకాల డిసీజెస్ అనేవి అటాక్ అవుతుంటాయి. ఎందుకంటే ఈ స్టిరాయిడ్ మెడిసిన్స్, ఇంజెక్షన్స్ లాంటివి తీసుకోవడం వల్ల మనకి మన బాడీలో ఆర్గన్ డ్యామేజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నట్టు.
Okay.
మన కిడ్నీస్ పాడవడం కానీ, లివర్ పాడవడం కానీ, హార్ట్ ఫంక్షనింగ్ తగ్గిపోవడం కానీ, ఇలా రకరకాలుగా మన బ్రెయిన్లో ట్యూమర్స్ ఫామ్ అవడం కానీ ఇటువంటి జరిగే అవకాశం అనేది ఉంటుంది. సో అటువంటి దాని నుంచి మనం బయటపడాలి, అటువంటి దాని నుంచి మన లైఫ్ స్పాన్ని మనం ఎక్కువగా పెంచుకోవాలి, మనకి ఎటువంటి స్టిరాయిడ్ మెడిసిన్ అనేది తీసుకోకుండా నొప్పులు తగ్గాలి అంటే మాత్రం అది కేవలం హోమియోపతిలో మాత్రం అవైలబుల్గా ఉంది.
Okay.
ఎందుకంటే ఈ హోమియోపతిలో మనకి ఏంటంటే ఈ మెడిసిన్స్ అనేటివి మనకి కంప్లీట్గా మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్, అంటే ఇది చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు.
Okay.
కంప్లీట్లీ మనకి హోమియోపతి మెడిసిన్స్ అనేవి 0% సైడ్ ఎఫెక్ట్ మెడిసిన్స్ అన్నట్టు. Natural substance of the plants నుంచి ప్రిపేర్ చేస్తారు, 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు.
Okay. Okay.
So వీటికి అయితే కనుక మనకి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అంటే డిసీజ్ ఏదైతే డిసీజ్ ఉంటుందో మనం డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి అది ఫ్యూచర్లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గే అవకాశం అనేది ఉంటుంది అనమాట.
Okay.
సో ఈ రుమేటెడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ కైనా, ఆస్టియో ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ కైనా, జాయింట్ పెయిన్స్ ప్రాబ్లమ్స్ వేటికైనా కూడా మనకి యూజువల్గా మనకి ఈ హోమియోపతి మెడిసిన్స్తో పాటు పంచకర్మ థెరపీ అనేది అడ్వైస్ చేస్తాం.
Okay. Okay.
Panchakarma therapy అంటే ఏంటంటే మనకి ఇది మనకి మెడికేటెడ్ హెర్బల్ ఆయిల్స్ తోటి, హెర్బల్ పౌడర్స్ తోటి, మనకి కొన్ని లీటర్స్ ఆఫ్ మిల్క్, కొన్ని లీటర్స్ ఆఫ్ కర్డ్ తోటి మనకి ఇది మనకి థెరపీ లాగా చేస్తారు. పంచకర్మ థెరపీ అంటే మనకి చేయి తోటి మసాజ్ లాగా చేస్తారు బాడీకి.
ఓకే.
సో దీంతో పాటు మనకి జాయింట్ పెయిన్స్ ఉంటాయి కాబట్టి కటివస్తి, జానువస్తి అని చెప్పి ఇలా రకరకాల థెరపీస్ అనేటివి మనం ఇస్తుంటాం. అంటే మనకి పంచకర్మ థెరపీలో ఏంటంటే అభ్యంగం, వామనం, స్వేదనం ఇటువంటి అనేటివి మనకి థెరపీలో ఇంక్లూడ్ చేసి ఇస్తాం అన్నట్టు.
ఓకే.
సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ ఏదైతే జాయింట్ పెయిన్స్ అనేటివి ఉంటాయో మనకి అక్కడ ఆ థెరపీ చేయడం వల్ల స్టిఫ్నెస్ పోవడం కానీ, మజిల్ స్టిఫ్నెస్ పోవడం, జాయింట్ స్టిఫ్నెస్ పోవడము, మనకి జాయింట్ ఫ్లెక్సిబిలిటీ రావడం కానీ, క్రిస్టల్ డిపాజిట్స్ లాంటిది ఏదైనా ఉంటే కనుక అవన్నీ మనకి పోయి మనకి స్టిఫ్నెస్ పోయి జాయింట్ ఫ్లెక్సిబిలిటీ అనేది రావడానికి ఈ థెరపీ అనేది చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
సో ఇలా థెరపీ తీసుకుంటూ మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే కనుక పర్మనెంట్ గా పూర్తిగా తగ్గిపోతాయి మనకి జాయింట్ పెయిన్స్ అనేటివి.
ఓకే.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతుంది, ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా కూడా వాళ్ళు వచ్చి మా దగ్గర ఇలా మెడిసిన్స్ యూజ్ చేసుకుంటూ, హోమియో మెడిసిన్స్ యూజ్ చేసుకుంటూ పంచకర్మ థెరపీ తీసుకుంటే కనుక ఫాస్ట్గా తొందరగా రిలీఫ్ అనేది వచ్చేస్తుంది పేషెంట్స్కి. సో మేము చాలా మందికి ఎవరైతే జాయింట్ పెయిన్ ప్రాబ్లంతో వస్తారో వాళ్ళకి మేము ఎక్కువగా ఏంటంటే మేము ఇలా ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఈ విధంగా అడ్వైస్ చేస్తుంటాం.
ఓకే.
సో ఇలా తీసుకోవడం వల్ల చాలా మంది రిలీఫ్ పొంది చాలా మంచిగా తగ్గింది అనేసి అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.